ముందు మురిసినోడు పండగ ఎరగడని కింద సంవత్సరం వినాయక చవితి సరిగ్గా జరుపుకోలేదు. ఈ సంవత్సరం బాగా నీట్గా హ్యాపీగా జరుపుకుందాం అనుకున్నాను. నేను అనుకుంటే అయిపోద్దా, దేవుడు కూడా అనుకోవాలి కదా. ఫుల్ ఫీవర్ అనమాట ఇద్దరికి, నాకు నా పెద్ద కొడుక్కి చాలా అంటే చాలా ఫీవరు. హాస్పిటల్ పాలైపోయినంత ఫీవరు. సెలైన్స్ ఇంజెక్షన్స్ అన్నీ ఇప్పించుకున్నాను అనమాట. అది నా పరిస్థితి. అవన్నీ మామూలే కానీ హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగాలేను, ఒంట్లో అస్సలు బాగాలేదు. సరేలేండి వదిలేసేయండి, అది ఎప్పుడు ఉన్నదే. మొత్తానికైతే హాస్పిటల్ పాలైపోయి ఇంజెక్షన్స్ సెలైన్స్ ఎక్కించేసుకున్న తర్వాత ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. నేను ఏదో ఇంజెక్షన్స్ ఎన్నైనా పొడిపించుకుంటాను కానీ ట్యాబ్లెట్స్ అస్సలు వేసుకొని ఇష్టం ఉండదు. కానీ తప్పలేదు వేసుకోక. బాబేదో జ్యూస్ తెప్పించాడు వాళ్ళ ఫ్రెండ్తోనే, దాంతో ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్పన్నాడు. సో వాడు ట్యాబ్లెట్స్ ఇస్తున్నాడు, వేసుకుంటున్నాను నేను.
జరిగితే జ్వరం అంత సుఖం లేదంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నా పెద్ద కొడుకే. అక్కడ పడుకున్నది ఎవరో కాదు, మా పెద్ద అబ్బాయే. వాడికి ఎవరైనా వచ్చి 2 రోజుల్లో నీకు జ్వరం వస్తుందిరా అని చెప్తే చాలు, ఆ రోజే ముందు 2 డేస్ ముందే వచ్చేసి దుప్పటి కప్పేసుకుంటాడు అనమాట. వాడికి ఏది వచ్చినా తట్టుకోలేడు, చిన్నప్పటి నుంచి అంతే. మా ఇంట్లో మా ముగ్గురికి జ్వరం వస్తే ఒక ఎత్తు, వాడికి జ్వరం వస్తే ఒక ఎత్తు. కనీసం మంచం మీద నుంచి దిగడం పోగా తిరిగి మంచినీళ్ళ గ్లాస్ కూడా మేమే అందించాలి. వాడికి జ్వరం వచ్చినా కనీసం జలుబు చేసినా వాడితో మాకు చాలా భయం, అంత అంత ఇబ్బంది పెట్టేస్తాడు మనుషులకి. అదే మా చిన్నోడికి వచ్చిందనుకోండి అసలు పట్టించుకోడు, వచ్చిన జ్వరాన్ని కూడా పట్టించుకోడు అనమాట. చాలా యాక్టివ్గా ఉంటాడు. వీడు మాత్రం ఆ ముసుగు తీయడు, ఫ్యాన్ ఆపనివ్వడు, రగ్గు తీయనివ్వడు. అలా ఉంటుంది వాడితో మాకు ఎప్పుడూ అంతే. నిన్నటి వరకు మా చిన్న కొడుకుని చూసి ఈడు ఇంకా చిన్న పిల్లోడే, చిన్నపిల్లల మనస్తత్వమే అని చెప్పి అనుకున్నాను. కానీ నాకు వాళ్ళ అన్నకి ఒంట్లో బాగోలేనప్పుడు ఈ 2 డేస్ వాడు మమ్మల్ని చూసుకునే విధానం చూసి చాలా ఆశ్చర్యపోయాను. ఉట్టినే అంటారు పెద్దవాళ్ళు, మనిషిని చూసి ఎవరిని అంచనా వేయకూడదని చెప్పేసి. ఎంత కేరింగ్గా చూసుకున్నాడంటే నాకే ఆశ్చర్యం వేసింది. నేను నాకు బాగున్నప్పుడు నేను ఇంటిని ఎలా చూసుకున్నానో, ఎలా పెట్టుకునేదాన్నో సేమ్ అలాగే పెట్టాడనమాట. గిన్నెలు తోమటం నుంచి, ఇల్లు గుమ్మాలు తొడవడం నుంచి, క్లీన్ చేయడం నుంచి, మాకు ఏది కావాలన్నా వచ్చి అందించడం నుంచి, ట్యాబ్లెట్స్ ఇవ్వడం నుంచి, హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ మాకు గ్లూకోజ్ ఎక్కిస్తుంటే మా దగ్గర కూర్చొని మమ్మల్ని ధైర్యం చెప్పడం నుంచి వాడు చేస్తుంటే చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది చెప్పాలంటే. నిజంగా ఎంత బాగా చూసుకున్నాడంటే అంత బాగా చూసుకున్నాడు. నేను అన్నానమాట, నాన్న నీకేమైనా శ్రమ అయిందంటే నాకేంటమ్మా శ్రమ అని చెప్పి అన్నాడు వాడు. నేను చాలా ఆనందపడ్డాను.
ఆడజన్మే దరిద్రమైన జన్మ. ఏ రకంగా అయినా పుట్టచ్చు కానీ ఆడదానికి అస్సలు పుట్టకూడదు. ఎక్కడైనా పుట్టచ్చు కానీ ఇండియాలో అస్సలు పుట్టకూడదు. ఇక ఇండియాలో పుడితే ఎక్కడ లేని పద్ధతులన్నీ మనకే ఉంటాయి. నీకు జ్వరం రాని, దగ్గు రాని, జబ్బు రాని, ఏమి రాని ఇంటి పనులు మాత్రం చేసేసుకోవాలి. ఎప్పటికప్పుడు పనులు అప్ చేసేసుకోవాలి. నిజం చెప్పాలంటే చావడానికి కూడా టైం ఉండదు. ఎవడైనా వచ్చి నీకు గంటలో ఉరిశిక్ష విధిస్తామమ్మా అంటే, గంటలోనే ఎవరైనా వేరే వేరే దేశంలో గంటలో ఉరిశిక్ష విధిస్తానంటే కనుక నీకేంటి చివరి కోరిక అంటే నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇలా ఎంజాయ్ చేయాలి అనుకుంటారు. మనం మాత్రంకి
ఆ గంట చాలరా దేవుడని ఇంటి పని అంతా చేసుకొని, పిల్లలకి వడ్డించుకొని, తినిపించుకొని, బట్టలు ఉతుక్కొని, ఇవన్నీ పనులన్నీ చేసుకుంటాం. అదే ఎవరైనా నా దగ్గరికి వచ్చి, అమ్మా నీకు ఒక గంటలో ఉరి తీస్తున్నామమ్మా నన్ను అడిగితే, కాదురా బాబు ఒక 2 గంటలు టైం ఇవ్వని చెప్పి రేపుటి పని కూడా ఈరోజు చేసుకుంటాను నేను. అలా ఉంటుంది. ఎలాంటి ఆడజన్మే ఆడజన్మ. పొద్దున్నుంచి నిజం చెప్తున్నాను, పొద్దున్నుంచి చేసుకోవడానికి ఓపిక లేకపోయినా రేపు పండగ ఇలాగే ఉంటే ఎలాగా, 2 డేస్ నుంచి మంచం మీద పడుకున్నాను కదా, రేపటికి పిల్లలకి పండగకి అన్నిటికీ రెడీ చెయ్యాలి అని చెప్పి లేచి అంత అసలు ఓపికే లేదు నాకు. ఆ పనులు అంటే నేనే కాదు, నా ప్లేస్లో ఎవరున్నా మీరైనా చేసుకుంటారు. అన్నీ చేసుకుని వస్తే ఇంకా ఇంకా ఆఫ్ పని ఉంది. ఇంట్లో కొన్ని సామాన్లు లేవు, ఆ సామాన్లు తీసుకురావడానికి బయటికి వెళ్ళాలి. పిల్లల్ని పంపిద్దాము అంటే దేవుడి సామాన్లు ఒకటి తెస్తే ఒకటి తేలేదని చెప్పి తుడుస్తూ తుడుస్తుండగా నా జుట్టు కనిపించింది. అది ఎందుకు ఊడిపోతుందో తెలియదు, ఆ జుట్టు అంతా ఊడిపోతుంది. నా కొడుకు పాపం వాడికి ఏమి అనలేకపోతున్నాను నేను, ఎందుకంటే వాడు అంత కేర్గా చూసుకున్నాడు నన్ను. వాడికైతే కొమ్ములు వచ్చాయి, అమ్మయ్య ఈ సిచ్యువేషన్లో నేను ఏది అడిగినా మా అమ్మ కొనిస్తుందని చెప్పి, సరే నాన్న నీకు ఏది కావాలని నేను కొనిస్తానని చెప్తే నాకు బట్టలు కావాలి అన్నాడు. సరే నాన్న ఖచ్చితంగా కొనిస్తానని చెప్పానమాట. నేను బట్టలు ఉతికాను. బట్టలు ఉతికినప్పుడు నిన్నటి వరకు కూడా ఫుల్ ఎండలు. నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఆ ఎండకే కళ్ళు తిరిగిపోయావి నాకు, ఫుల్ ఎండలు. ఈరోజేం సరే కదా అని బట్టలు మిషన్ వేసా, వాషింగ్ మిషన్ వేసా. చూసేసరికి పొద్దున్న నుంచి ముసురు పట్టుకుంది. ఏంటో నాకు ఈ నెలంతా అసలు ఏదో చిరాకు చిరాకుగానే ఉంటుందన్నమాట. మొత్తానికైతే ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసా, తడి బట్టేసుకోవాలి అనుకున్నాను యాక్చువల్లీ. ఈ పొద్దున్న వేయడం ఎందుకు, సాయంత్రం వేసుకుంటే రేపటికి కలిసి వస్తుంది కదా అని చెప్పేసి ఒక ఇల్లు గుమ్మాలు ఒకటే తుడిచేసి వదిలేశాను.
పండగ కోసం సామాన్లు తీసుకుందామని చెప్పి మేము ముగ్గురు స్టార్ట్ అయ్యాం. మా పెద్ద అబ్బాయి ఒంటి చేత్తోనే డ్రైవింగ్ స్టార్ట్ చేసేసాడు. నీకు డ్రైవింగ్ కాకపోతే తేనన్నా నాకు ఇవ్వు, నేను డ్రైవ్ చేస్తానన్నాను. లేదు మమ్మీ నేనే డ్రైవ్ చేస్తానని చెప్పి అన్నాడు. మొత్తానికి అక్కడికి డిమార్ట్కి వచ్చేసామన్నమాట. అక్కడ సామాన్లు తీసుకుంటుంటే తే మమ్మీ నేను హ్యాండిల్ చేస్తాను, నేను వీడియో తీస్తానని చెప్పి అన్నాడు చిన్నోడు. సరే నాన్న తీయ అని చెప్పి వాడికి ఇచ్చేసాను. వాడు ఎక్కడున్న వీడియోలు తీయడం ఏమిటో కానీ వాడి ఫేస్ వాడు తీసుకున్నాడు అనమాట. నాకు వచ్చేసి నేనేం తీసుకుంటున్నానో అవన్నీ వీడియోస్ తీస్తున్నాడు వాడు. పండగ కోసం ఏమేమి కావాలన్నది నేను ముందే రాసి పెట్టుకున్నాను. నేను ఒక్కొక్క సామాను తీసుకొచ్చి వేసుకుంటున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్ ఉండుంటే కనుక తనే వెళ్ళి అన్నీ హ్యాండిల్ చేసేవాడు. నేను ఇంకా తను లేకపోయేసరికి అంత బాధ్యతలు నా మీదే పడిపోయేవి. అక్కడికి అన్నీ కావాలని యాక్చువల్లీ తను ఇలాంటి సూపర్ మార్కెట్లో తీసుకోవడం ఇష్టపడరు, తనకంతా రైతు బజారు అట్లాగే ఇష్టం అనమాట. కానీ నాకు రైతు బజార్ అంటేనే ఇష్టం. అక్కడ రైతులకు ఒక రూపాయి వస్తుందని ఆలోచిస్తాను. కాకపోతే అక్కడికి వెళ్ళి నిలబడి చేయటం అంత కష్టం, అన్నీ ఒకే చోట దొరికిపోతాయి కదా అని చెప్పేసి సూపర్ మార్కెట్కి వచ్చేసాను నేను. నెక్స్ట్ అక్కడ ఇంకోటి ఏంటంటే
అక్కడ అన్ని టోటల్ అంతా మొత్తం బంతి పూలతో సైతం అక్కడే ఉన్నాయి. ఇంకెక్కడికి వెళ్ళవలసిన పని లేదు కదా అని చెప్పేసి నేను కూడా ఓపిక లేక ఇంకా మొత్తానికి అక్కడ అన్ని సామాన్లు అన్నీ తీసేసుకున్నాము. నేను తీసేసుకున్న మధ్యలో మా చిన్నోడు తీసుకొచ్చి పిచ్చి పిచ్చి సామాన్లన్నీ తీసుకొచ్చి నా దగ్గర ఇస్తున్నాడు అనమాట. నన్ను అలాగే ఇరిటేట్ చేయాలని చెప్పి వాడిని శుభ్రంగా తిట్టేసి తే ఫోన్ అని చెప్పి ఫోన్ లాగేసుకున్నాను. ఇంకా ఊరుకుంటాడా, నీకైనా నాకు కూడా కొన్ని కావాలి అని చెప్పేసి పిచ్చి పిచ్చి సామాన్లు అంటే అనవసరం లేనివన్నీ తీస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడికి వచ్చి అవసరమైనవి ఏవీ లేవు. అక్కడికి వెళ్ళేసరికి మంచిగా దాన్ని ఏం ఫ్లవర్ లోటస్ అన్నీ కనిపించాయి. అబ్బా చాలా రోజుల తర్వాత ఎప్పుడు నేను చూడలేదన్నమాట. దాన్ని బయటే కొనుక్కునేదాన్ని, ఇక్కడ కూడా దొరుకుతాయి అనుకుని అవి కూడా తీసుకున్నాను. డెకరేట్ చేయడానికి బాగుంటాయి కదా అని. ఫ్లవర్స్ తీసుకుందామంటే ఫ్లవర్స్ అన్ని బాగా ఎండిపోయేవి, ఎందుకులే బయట తీసుకుందామని చెప్పేసి ఫ్లవర్స్ తీసుకోలేదు. ఈవెన్ బంతిపూలు కూడా అక్కడ నేను తీసుకోలేదు. హాస్పిటల్ బిల్లు కట్టాకే నాకు జ్ఞానోదయం అయింది. ఇక నుంచి ఎలాంటి పరిస్థితుల్లో హాస్పిటల్కి రాకూడదని డిసైడ్ అయ్యాను. మెయిన్ హాస్పిటల్ రాకూడదంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒంట్లో బాగుండాలంటే మంచి ఫుడ్ తీసుకోవాలి. బయట ఎక్కడో 1+1 ఆఫర్లోన చాలా ఐటమ్స్ ఇప్పటి వరకు కొన్నాను, ఆయిల్తో సైతం. ఇక నుంచి ఎలాంటి పరిస్థితుల్లో అలాంటివి కొనకూడదని నిశ్చయించుకున్నాను. సో మాకు దగ్గరగానే ఒక గానుగ పట్టించే షాప్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి ఫస్ట్ నూనె మారుద్దామని చెప్పి అనుకున్నాను. ఎందుకంటే పల్లీలు వచ్చి 350 రూపాయలు కేజీ అయితే మనకి పల్లి ఆయిల్ ప్యాకెట్ వచ్చి 120 రూపాయలు ఎందుకు అవుతుంది లీటరు అని ఆలోచించాను అనమాట. సో అక్కడికి వెళ్ళిపోయి ఒక 3 లీటర్ల కొబ్బరి ఏమంటారు పల్లి నూనె ఆడించారనమాట. నాకు ఎంత అయ్యిందంటే 1600 రూపాయలు అయ్యింది. 15 లీటర్లు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని 3 నెలలు వాడే బదులు ఈ నెలకు సరిపోయేటట్టు తీసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసాను. అలాగే బియ్యం పిండి అక్కడే పట్టించుకున్నాను, శనగపిండి కూడా. సో కొంచెం మార్పు చెందుదాం అనుకుంటున్నాను. అంటే ఒక దెబ్బ తగిలితేనే కదా తెలుస్తుంది ఎవరికైనా, అలాగే నాకు కూడా. ఇంకోటి ఏంటంటే రేపు నేను ఎలాగ వినాయక చవితి జరుపుకుంటాను అని చెప్పి ఇవన్నీ ప్రతిదీ మీకు రేపు నేను వీడియో చేస్తాను. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to besties vlogs అండి. మీ అందరూ వల్ల నేను ఈరోజు ఇంతవరకు వచ్చానమాట. సో నాలో ఏదైనా మాటలు ఏదైనా తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. సో నేను ఏ చెప్పినా మిమ్మల్ని నేర్చుకోమని మాత్రం చెప్పట్లేదు, నేనేం చేస్తున్నాను అన్నది మాత్రం చెప్తున్నాను. నా వల్ల నా మాటల వల్ల ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. అండ్ నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ thank you, thank you so much. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు చాలా బాగా జరుపుకోవాలని, మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నానండి. Thank you so much.